పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్నకొండ రాజుతో ప్రత్యేక ఇంటర్వ్యూ. పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్నకొండ రాజుతో స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నాం.
పార్లమెంట్ నియోజకవర్గంలో నియోజకవర్గంలోని పేద ప్రజలకు అండగా ఉండి పేద ప్రజలకు సరైన సంక్షేమాలు అందించడంలో విధంగా మరియు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న యువతకు, నిరుద్యోగంలో ఉన్న యువత అందరికీ ఒక మంచి IT factory కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ అయిన
అయితే ఇప్పుడు మీకు ఎవరైనా పెద్ద నాయకులు కానీ లేదంటే యువత కానీ తోడుగా ఉందా మీకు ఎన్నిక?
ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ, మీకు కంపల్సరీ సపోర్ట్ గా ఉంటామని కూడా చెప్పడం జరుగుతుంది.
అయితే రాజకీయ అనుభవం లేనటువంటి వారు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న నేటి తరుణంలో ఐదేళ్ల పాటు మీరు ఆ, మీ ఊ నమస్కారం, ఎస్ న్యూస్ కి స్వాగతం. ఎస్ న్యూస్ లో భాగంగా నేడు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్నకొండ రాజుతో స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఆర్నకొండ రాజు అంటే మన సుల్తానాబాద్ మండలంలో సుపరిచితులే. ఐదు సంవత్సరాల పాటు చిన్నబొంకూరు గ్రామ సర్పంచ్గా, యువ నాయకుడిగా బారాసలో అతని పాత్ర కీలకం. పార్లమెంట్ ఎన్నికల్లో అతిరథ మహారథుల సరసన వారితో పాటు పోటీకి వెళ్తున్నటువంటి ఆర్నకొండ రాజుతో మనం ఈ రోజున్నాం. ఒకసారి వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి ఆర్నకొండ రాజు గారు.
నమస్కారం అన్న.
అసలు మీ ప్లాన్ ఏంటి? ఎలాంటి హామీలు ప్రజలకు ఇవ్వబోతున్నారు? యువ నాయకుడుగా ఎందరో అంటే ఎంతో ఎత్తున ఉన్నటువంటి కొండలను ఢీకొట్టబోతున్నారు. మీ ప్లాన్ ఏ విధంగా ఉంది?
నా యొక్క ప్లాన్ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో నియోజకవర్గంలోని పేద ప్రజలకు అండగా ఉండి పేద ప్రజలకు సరైన సంక్షేమాలు అందించడంలో విధంగా మరియు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న యువతకు, నిరుద్యోగంలో ఉన్న యువత అందరికీ ఒక మంచి IT factory కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ అయినటువంటి యువతకు వారికి సంబంధించిన ఏదైనా ఇండస్ట్రీ కావచ్చు, వారికి ఉపాధి కల్పించడానికి నా యొక్క- నా- నన్ను ఎంపీగా గెలిపిస్తే నేను పా- పార్లమెంట్ నియోజకవర్గంలోని వారి వారికి తోడుగా ఉంటానని చెప్తున్నాను.
అయితే మీకు ఇచ్చినటువంటి కేటాయించినటువంటి గుర్తు ఏంటి? అది ఎన్నో నెంబర్ సీరియల్లో వస్తుంది మీది?
నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. ఈవీఎం మిషన్ లో పద్దెనిమిదో నెంబరు. మనకు మూడు మిషన్స్ ఉంటాయి కనుక రెండవ మిషన్ లో పైనుంచి రెండో లైన్.
ఓకే, ఇప్పటి వరకు మీరు ఏ ఏ జిల్లాల్లో మీరు పర్యటించారు? మీ ఎన్నికల వ్యూహం ఎలా ఉంది?
పెద్దపల్లి జిల్లాలో తిరగడం జరిగింది. ఆ, ఈ మూడు ప్రతిపక్ష పార్టీలకు కాకుండా కంపల్సరీ మేము ఇంత ఇంతకుముందు మొన్నటిదాకా టిఆర్ఎస్ పార్టీ ఉండే, మార్పు చేద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఐదు ఐదు నెలల్లో ఎలాంటి పనులు చేయడం చేయకపోవడం జరిగింది. కనుక మేము ఈసారి ఎంపీ ఎన్నికలలో ఆ, స్వతంత్ర అభ్యర్థులకే సపోర్ట్ చేసి ఓటు వేస్తామని పెద్దపల్లి ప్రజలు చెప్తా ఉన్నారు.
అయితే ఇప్పుడు మీకు ఎవరైనా పెద్ద నాయకులు కానీ లేదంటే యువత కానీ తోడుగా ఉందా మీకు ఎన్నికల్లో?
కంపల్సరీ అన్ని నియోజకవర్గాల నుంచి ఫోన్ చేస్తా ఉన్నారు. మేము కంపల్సరీ మీ యొక్క కత్తెర గుర్తు కోటేశామని, అలాగే మన నియోజకవర్గంలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా మీకు కంపల్సరీ సపోర్ట్ గా ఉంటామని కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఎన్నికల్లో మీరు గెలిచిన తర్వాత ఇవ్వబోయేటువంటి హామీలు ఏమైనా ఉన్నాయా?
కంపల్సరీ ఉన్నాయన్న. మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీ అయినాక మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఎలాంటి కాలుష్యంకు లోను కాకుండా మన డైలీ వాడే చెత్త ఏదైతే ఉందో ఆ చెత్త నుండి పవర్ ప్లాంట్ ఫ్యాక్టరీకి కృషి చేయడం జరుగుతుంది. అలాగే మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఆర్మీ రిటైర్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మన స్టేట్ గవర్నమెంట్ పర్సెంటేజ్ తీసేసింది కనుక నేను కంపల్సరీ పార్లమెంటు స్థాయిలో వాళ్లకు సపోర్ట్ గా ఉండి వారికి రావాల్సిన పర్సెంటేజ్ ను తీసుకొచ్చి వాళ్లకు ఇక్కడ మళ్ళా జాబు వచ్చే విధంగా కృషి చేస్తానని చెప్తా ఉన్నాను. అలాగే మన పార్లమెంట్ నియోజకవర్గ నియోజకవర్గంలో ఇండోర్ అవుట్డోర్ స్టేడియాలు మరియు స్పోర్ట్స్ క్లబ్లు కూడా ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తానని చెప్తున్నాను.
అనుభవం లేనటువంటి వారు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న నేటి తరుణంలో ఐదేళ్ల పాటు మీరు మీ ఊర్లో చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి? ఈ ఐదు సంవత్సరాల్లో మీరు నేర్చుకున్నటువంటి రాజకీయ అనుభవం ఎలా ఉంది?
అన్న, మేము రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో సర్పంచ్ గెలవడం జరిగింది. మేము గెలిచిన నుండి ఐదు సంవత్సరాల పాటు సంక్షేమ పథకాలతో పాటు గ్రామ అభివృద్ధికి మరియు గ్రామంలో ఆ వ్యవసాయ పనులే కాకుండా వ్యవసాయం లేని వాళ్ళు కూలీలు ఖాళీగా ఉండడం జరుగుతుంది కనుక అట్లాంటి వారి కోసం మా మన పెద్దపల్లి జిల్లాకు వచ్చినటువంటి పామాయిల్ నర్సరీని మా గ్రామానికి తెచ్చుకొని ఈ రోజు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఉపాధి కోసం తీసుకొచ్చి వారు ఆ రోజు రోజువారీగా కూలి చేసుకొని వారు డబ్బు సంపాదించుకోవడం జరుగుతూ ఉందన్న. అలాగే కాకుండా మా గ్రామంలో అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ముప్పై సంవత్సరాల కింద ఇచ్చి తీసుకు లాక్కున్నటువంటి ల్యాండ్ ను ప్రత్యేక జీవో తీసుకొచ్చి వారికి ప్లాట్ కూడా ఇప్పించడం జరిగిందన్న ఒక యాభై మందికి. అలా కాకుండా గ్రామంలో ఒక మూడు నాలుగు కోట్ల నుండి ప్రత్యేక అభివృద్ధి పనుల కోసం సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎరువులు స్టోరేజ్ కోసం గోదాములు కానీ, క్రిమిటోరియం కానీ, పల్లె ప్రకృతి వనం కావచ్చు, డంప్ యార్డ్ కావచ్చు, ఆ మన గ్రామంలో ఇంకా ఇతర పనుల కోసం గ్రామ ప్రజలు మండలానికి రాకుండా గ్రామ పరిధిలోనే అయ్యే విధంగా ఈ పంచాయతీ ఏర్పాటుకు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఏర్పాట్లకు మరియు ఇంకా మా ప్రజలు మండల స్థాయి రాకుండా మార్కెట్ కూడా విలేజ్ లో పెట్టడం జరిగింది. ఇంకా అనేక వాళ్లకు హెల్ప్ఫుల్ గా ఉండే విధంగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరిగిందండి.
ఓకే, మీలాంటి యువకులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని మా ఎస్ న్యూస్ కూడా కోరుకుంటుంది. మీకు ఆల్ the best చెప్తూ, ఇలాంటి వీడియోలు, ఇన్నోవేటివ్ స్టోరీల కొరకు ఎస్ న్యూస్ ను ఆదరించినందుకు ప్రేక్షకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ ఆ, ఓటర్లకు ఏ ఏ విధంగా మీరు అభ్యర్థించుకుంటారో ఒకసారి చెప్పండి.
Thank you. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు నియోజకవర్గాల ప్రజలకు నా నమస్కారం. నేను మీ ఆర్నకొండ రాజు, పెద్దపల్లి నియోజక పార్లమెంట్ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. మీరు మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కత్తెర గుర్తు పైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
అలాగే అడగడం మర్చిపోయాను, అయితే మీరు అతిరథ మహారథుల మధ్యలో మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి మీకు ఎలాంటి బెదిరింపు కాల్స్ కానీ, లేకపోతే తమ్ముడు నువ్వు తప్పుకో, ఎందుకు అనవసరంగా ఈ పోటీలో ఉన్నావు అని చెప్పి ఇలాంటి కాల్స్ ఏమైనా వచ్చాయా?
అన్న, కాల్స్ వచ్చినాయి, డ్రాప్ కమ్మన్నారు. కానీ మేము డ్రాప్ కమ్మన్నా. మేము ఇది జనరల్ జనరల్ రిజర్వేషన్ కాకపోయినా మేము మా మాకు రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం రాసిన దాని ప్రకారం మా పెద్దపల్లి పార్లమెంటు ఎస్సీలకే ఉంది కనుక మా రిజర్వేషన్ లో మేమే పోటీ చేసుకుంటామన్నా. మేము వేరే రిజర్వేషన్ లో పోటీ చేయ చేయలేదు కనుక మీరు మమ్మల్ని డ్రాప్ కమ్మనడం ఇది కరెక్ట్ కాదన్నా. మేము ఏదేమైనా మా దగ్గర డబ్బులు లేకపోయినా కంపల్సరీ నీతి నిజాయితీగా ఓట్లు తెచ్చుకుంటామని చెప్పడం జరిగింది.
ఓకే అండి, ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఎస్ న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఆర్నకొండ రాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
Thank you.